గురు కటాక్ష ప్రాప్తిరస్తు. శుభం భూయాత్. కేతు ద్వితీయ స్థానంలో ఉంటే ఏం జరుగుతుందని చెప్తుందా అంటే, ఒకటి ధన రూపేణ, రెండవది వాక్కు విద్య రూపేణ కుటుంబ పరంగా. ధన, కుటుంబ, వాక్, విద్య అనుకున్నాం. ధన రూపేణ ఏ విధంగా అవుతుంది ముందు ఎపిసోడ్ మనం చెప్పుకున్నాం కాబట్టి ధనం తర్వాత కుటుంబము, తనదంటూ ఒక కుటుంబం ఉంటుంది కాబట్టి కుటుంబంలో ప్రతి ఒక్కరికి చేయవలసిన సేవలు సవ్యంగా చేస్తూ, అంటే తల్లిదండ్రులను ప్రేమగా చూసుకుంటూ, భార్యను ప్రేమగా చూసుకుంటూ, పిల్లలను ప్రేమగా చూసుకుంటూ, అన్నదమ్ములందరినీ ఎంతో ఆప్యాయంగా చూసుకుంటూ, వాళ్ళకి కావాల్సిన ప్రతి నిత్య అవసరాలని మోక్ష మార్గానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేస్తూ, మగవాడైతే ఆడవాడైతే భర్తకి చక్కగా సేవ చేసుకుంటూ, పూజాద్రవ్యాలు సమర్పిస్తూ, అన్ని రకాల కార్యక్రమాలు కష్టపడడం చేస్తూ, ఎవరికి ఏది అవసరం ఉందో నా కుటుంబమే నా సర్వస్వము అనుకుంటూ మోక్ష మార్గానికి చేసే ప్రయత్నాలు సాధన చేసుకుంటూ, ఎవరైతే నా కుటుంబమే నాకు మోక్షం ఇచ్చేది అంటే తల్లిదండ్రులని దైవంగా భావించడం, పార్వతీ పరమేశ్వరుగా భావించడం, అన్నదమ్ముల్ని భరత శత్రుఘ్నులుగా భావించడం, అదేవిధంగా భార్యని అమ్మవారుగా భావించుకోవడం, చక్కగా సేవలు చేసుకోవడం, ఇవన్నీ అంటే ఒక కుటుంబాన్ని ఒక ముఖ్యంగా నా కుటుంబమే సర్వస్వం, నా కుటుంబంలోనే అన్నీ ఉన్నాయి, నా కుటుంబంలో మోక్ష మార్గం, నా కుటుంబాన్ని చేస్తే విశ్వానికి చేస్తున్నట్టే, అంటే ముందు ఇంట్లో గెలిచి బయటకు వెళ్ళమని అంటారు కదా, ఆ విధంగా కుటుంబ పరంగా ఏదైతే కుటుంబం అనుకుంటున్నామో ఆ కుటుంబ పరంగా ఒక సేవ చేసుకుంటూ మోక్ష మార్గాన్ని పొందేది ఒక భాగం అయితే, విశ్వమంతా ఒక కుటుంబం నా కుటుంబం అనుకుని సేవ చేసే ప్రతినిధులు, పీఠాధిపతులు, స్వామీజీలు వాళ్ళు కూడా కుటుంబంగా భావించి సేవ చేస్తూ ముందుకు వెళ్తూ, అంటే ఒక వ్యవస్థను మార్చడానికి చేసే ప్రయత్నంగా, వ్యవస్థ ఒక కుటుంబంగా భావించి వ్యవస్థాపకుడిగా ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నం ఎవరైతే చేస్తుంటారో, అంటే ఒక ట్రెండ్ను మార్చడం అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ మన రామారావు గారు ఉన్నారు, ఎన్టీ రామారావు గారు 2 రూపాయలు కిలో బియ్యం ప్రజలకు అందాలి అని ఒక ట్రెండ్ మార్చారు ఆయన. అదేంటి, నా కుటుంబం అనుకుంటూ ఆయన చేసిన పని. ఇప్పటికీ ఆ 2 రూపాయల కిలో గురించి అందరూ ప్రస్తావిస్తుంటారు. అంటే ఒక ట్రెండ్ని మార్చారు. మార్చి అతి పేదవాడిని కూడా నా కుటుంబ సభ్యుడిగా భావించి అందరికీ అన్ని రకాలైన సేవలు చేయాలన్న భావంతో కుటుంబం అంటే ఒక రకంగా అదొక మోక్షంగా భావించారు. ఇప్పటికే మనం చూస్తుంటే రాజకీయ నాయకులు 5 రూపాయల భోజనము, 2 రూపాయల భోజనం అని చెప్పి, 10 రూపాయలకి మీల్స్ అని చెప్పి అన్ని రాష్ట్రాల్లో, సౌత్ ఇండియాలో ఉన్న అన్ని రాష్ట్రాలు, తెలంగాణ తీసుకుని, ఆంధ్ర తీసుకుని, తెలంగాణ, తమిళనాడు తీసుకుని అన్ని చోట్ల ఇవన్నీ మనకు చాలా కనబడుతున్నాయి ఈ మధ్యకాలంలో. కొత్తగా అంటే అప్పుడు 5-6 ఏళ్ళ నుండి కనబడుతున్నాయి ఎక్కువగా. ఇవన్నీ ఏంటంటే ఆ రాష్ట్రం అంతా నా కుటుంబంగా భావించి వాళ్ళు చేస్తున్న మోక్ష మార్గాలు అన్నమాట. ఇలాంటి కార్యక్రమాలు చేయడం వలన వానికి మంచి మోక్షం జరుగుతుంది, ఆయుష్ పెరుగుతుంది, మంచి స్థితికి వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి కుటుంబ పరంగా మోక్ష మార్గాన్ని చూపించడానికి చేసే ప్రయత్నం అక్కడ కేతు చేస్తున్నాడు అంటే వీళ్ళందరికీ ద్వితీయ స్థానంలో కేతు ఉన్నాడని చెప్పడానికి అవకాశం ఉంది. ఆ విధంగా మోక్ష మార్గం కేతు చూపిస్తాడని చెప్పగలుగుతామండి. శుభం భూయాత్.
For further details,
Contact Astro Village Astrological Clinic, Lakeview Apartments, 4th floor, behind Delhi Public School, Chitrapuri Colony, Khajaguda, RR District, Hyderabad 5,00,008. Phone numbers 888-555-9147, 888-555-9148, 970-444-7001, 970-444-7002.